జనగామ జిల్లా వడ్లకొండ గ్రామంలో చెరువు నింపాలని వడ్లకొండ గ్రామస్తులు ధర్నా నిర్వహిస్తున్నారు. భారీగా కిలోమీటర్ దూరంలో నిలిచిన వాహనాలు, వడ్లకొండ గ్రామస్తులు చెరువును బొమ్మకు రిజర్వాయర్ నుండి నీళ్లు విడుదల చేయాలని అధికారులను కోరుతున్నారు.
ఏ నీళ్ల కోసం అయితే ఈ యొక్క ప్రాణ త్యాగాలు చేసి సాధించిన ఈ యొక్క తెలంగాణ, అదే నీళ్ల కోసం ఈరోజు ఈ యొక్క తెలంగాణలో ఉన్న రైతు అన్నదాత ఈరోజు రోడ్లు ఎక్కే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క ప్రభుత్వం యొక్క మొండి వైఖరి లేదా ఈ యొక్క అధికారుల యొక్క మొండి వైఖరి ఈ యొక్క రైతులను నష్టం చేయడంలో ఈ యొక్క ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి ఈ యొక్క గ్రామము గ్రామ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈరోజు కనీసం ఒక నారు పోసుకుని నారు దున్నే పరిస్థితి కూడా ఈరోజు మా వడ్లకొండ గ్రామంలో లేదు. అదేవిధంగా ఈ యొక్క ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారి సర్కారు ఊరికో పదిండ్లు ఇచ్చి ఏదో ఉన్న బస్సులను ఫ్రీ ఇచ్చి ఉన్న కరెంటును ఫ్రీ ఇచ్చి ఇదే ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ఈ యొక్క నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను మోసం చేస్తుంది. కనీసం రైతులను కూడా ఆదుకునే పరిస్థితిలో ఈ యొక్క చిత్తశుద్ధి లేదు ఈ యొక్క ప్రభుత్వానికి. ఈ యొక్క గత గతంలోనే ఈ యొక్క పంటలు నష్టపోయి ఎకరానికి ఇంత పంట నష్ట పంట నష్ట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క రోడ్డు మీద కూడా మేము ధర్నా చేసినాం గతంలో. అదేవిధంగా రైతులకు ఆ యొక్క చెరువు నింపాలని చెప్పేసి కూడా గతంలో ఇదే రోడ్డు మీద మేము ధర్నా చేసినాం. ఆ యొక్క అధికారులు ఆనాడున్న కలెక్టర్ ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా మాకు చెరువును నింపుతామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ ఇంతవరకు మా యొక్క చెరువు సైడ్ కూడా ఇంతవరకు లేదు. నీళ్ళన్నీ మీది నుంచి మీదికే పోతున్నాయి కానీ ఈ యొక్క మా యొక్క గ్రామం చెరువు నింపలేకపోతున్నారు ఈ యొక్క అధికారులు. అందుకోసమే ఈ యొక్క ఈ రోజు మా యొక్క చెరువు నింపాలి, లేదంటే ఈ యొక్క రోడ్డు నుంచి కూడా మేము కదిలే పరిస్థితి ఈ వడ్లకొండ గ్రామ ప్రజలము ఈ రోజు మేము చైతన్యవంతంగా ఈ యొక్క రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము. మా చెరువులకు నీళ్లు వదిలితే కానీ ఈ రోజు మేము ఈ రోడ్డు నుంచి కూడా జరిగే పరిస్థితి ఉన్నది. జిల్లా కలెక్టర్ గారిని మేము ఒకటే వేడుకుంటున్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని, మా యొక్క చెరువును నింపినట్టయితే ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలకు కూడా నీళ్ళు వచ్చి ఈ యొక్క భూగర్భ జలాలు పెరిగి ఈ యొక్క రైతులు సుఖ సంతోషాలతో పంటలు పండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.